Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. నమస్తే నమస్తే ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరో రైతు ఎద్దులు లాకున్నాయి, ముందు వీటిని అయితే అడుగుదాం. మరి యా ఊరు మనది? కాచారం, కాచువారా, నాచారం. ఎక్కడ అది? కోస్గి మండల, నారాయణపేట జిల్లానా మామనారా? నారాయణపేట జిల్లా. ఎట్లున్నాయి రేటు వీటికి?
150.
ఫండ్స్ 1,50,000 అయితే రేటు చెప్తున్నారు. 1,50,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? 1.20 అడిగాను. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు అంటే 1.30 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? రాములు. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ అయితే నోటెడ్ లేదట. ఎవరో పెద్ద మనిషి ఉన్నాడు, ఈ మనిషిని అడుగుదాం మరి. ఏం రేటు పెద్ద మనిషి ఇవి? ఎవరు? 1.10, 1,10,000. వేసినా కడలు గిట్లా? ఆరారు పళ్ళు ఉన్నాయంట. ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరేం పేరు నీ పేరు? తిరుమల. బాగోతా పని గిట్లా? ఖతర్నాక్ పోతా. మళ్ళా నెంబర్ చెప్పు ఒకసారి నీది నెంబర్ చెప్పు.
83 74
83 74 5 2 8 6 3 0. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరమైతే చూసుకోవచ్చు.
డబ్బులు ఇస్తే
పైసలు తీసుకొని రావాలనా? మళ్ళీ పైసలు లేకుండా ఈ
పైసలు లేకుండా అంటే దుడ్లు లేకుంటే పని అవుతుంది.
దుడ్డు లేకుండా
ఒకసారి అయితే ఇస్తావు, ఇచ్చి
ఒకసారి ఇస్తే నీ పేరన్నా చెప్పుకుంటారు కదా.
పోయి అమ్మ ఇచ్చినాడు అక్కడనే ఇక్కడనే.
బో తూర్పు ఎద్దులు. ఏం రేటు ఇవి? తూర్పు 1.10. బాగోతాయి పని? పని సూపర్ పోతాయి. మన దేవురు మోదీపూర్ మండల్, కోయిల్కొండ మండల్, మోదీపూర్, మహబూబ్ నగర్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? బబ్లు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే? 90,000 అడిగి. నువ్వే ఆడికైతే ఇస్తావు మరి? 96,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 938104.
9247. ఫండ్స్ ఎవరికైనా తూర్పు ఎద్దులు కావాలంటే ఈ బబ్లుని కాంటాక్ట్ చేయొచ్చు. కోయిల్కొండ మహబూబ్నగర్ జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఫ్రెండ్స్, కాటుకా పెట్టుకొచ్చిండు రైతు. ఎన్ని పళ్ళలో ఉంటాయి ఇవి? కోడలు ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది? చిత్తనూరు. ఈ మరికల్ చిత్తనూరా? మరికల్ మండల్, చిత్తనూరు, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? 1.10 చెప్తున్నారు, 1,10,000. మళ్ళీ అడిగారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 90,000 అడిగారు. నువ్వే ఆడికి ఎత్తిద్దాం అనుకుంటే మరి లక్ష పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మోహన్. ఫండ్స్ మరి ఒకటి పైన అయితే ఇవనికి అయితే సిద్ధంగా ఉన్నారంట. ఎవరికైనా అవసరం అంటే ఈ మోహన్ కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్, నీది నెంబర్ చెప్పు. 98660 ఫస్ట్ నుంచి చెప్పు. 986631898148. పనికి ఇట్లా బాగోతా? మామూలుగా పోతా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా అవుతుంది. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా ఎన్ని జతలు పట్టుకొచ్చినాను? 3 జతలు తెచ్చిండంట వ్యాపారస్తుడు తిరుపతయ్య. ఇవన్నీ ఎన్ని పళ్ళు ఉంటాయి ఫస్ట్? ఇవి రెండు 6-6 పళ్ళల్లో ఉన్నాయి. షేరేసిండ్రు, షేరేసిండ్గా.
సరే.
ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి?
1.25
1.20 లక్ష, 1.25 చెప్తున్నారు. 1,25,000. అడిగిరి ఇట్లా ఎవరన్నా?
అడిగిండు.
ఎంత అడిగాను?
1.10 అడిగిండు.
1.10 అడిగాను. నువ్వే ఆడికైతే ఇస్తావు?
1.18కి అయితే ఇస్తాను.
1.18 అయితే ఇస్తావు. ఆ జోడి
1.20 చెప్పిన.
1.20. అవి షేర్ వేసలేరు అవి?
ఇది ఏదే ఒకటి.
ఇదేలే అది వేసిండ్రు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి అవి?
అది నా 6 వందలు ఉన్నాయి.
6-6 పళ్ళు. అవి
అది 1,10,000 చెప్పిన.
ఇవి ఎన్ని పళ్ళు?
ఒకటి 2 వందలు ఉంది, ఒకటి 6 వందలు.
ఏది 2 ఏది 6?
అది 6 ఉంది, ఇది 2 ఉంది.
రైట్ సైడ్ 6 పళ్ళు అట, లెఫ్ట్ సైడ్ ఏమో అదే అదే 2 పళ్ళ కోడలు అంట ఇవి.
అది అలా కానొస్తుంది కింద.
ఇవి 1,10,000 అయితే రేట్ చెప్తున్నారు. మొత్తం 3 జతలు అయితే పట్టుకొచ్చిండు. ఇవి పని ఇట్లా గ్యారంటీ? ఇవి పని అయితే గ్యారంటీ అట.
నీ గ్యారంటీ.
చందాపూర్ తిరుపతయ్య, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
99 48 39 39 55 97.
99 48 39 55 95. ఫ్రెండ్స్, 97 లాస్ట్కు. ఎవరన్నా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు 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 పళ్ళ కోడలు. యా ఊరు మనది? పాతపల్లి మండల్, ధన్వాడ మండల్, పాతపల్లి, నారాయణపేట జిల్లా. ఎంత రేట్ ఇప్పుడు? దానిలోకి 1.60. ఏమంత రేటు? మస్తు పెద్ద అయితే. మళ్ళీ ఎవరైనా అడిగిరా? పనులు వేసలేవా? పనులు వేసినావా? చూపి ఒకసారి. ఇప్పుడైతే రెండు పళ్ళు అటువి. మళ్ళీ పనులు వేసలేవా అంటాడు. పనులు వేసేలేవు మళ్ళీ రెండు పనులు అంటావు మనిషి. నీ అంత నీవే అయ్యానా? నీవే? ఆహాహా. మరి రేట్ ఎట్లా చెప్తున్నావు ఇతను అంట? ఏ నువ్వు చెప్పు ఫస్ట్. నీవు 1,60,000. ఏమన్నా అడిగిరే మళ్ళీ ఎవరన్నా? ఎంత అడిగిరే? 70 కాడికి అడుగుతున్నారు అంటే మరి దాని వాల్యూ ఆడుకుందని అడిగిర్రు. మళ్ళీ నువ్వెంత నువ్వు 70 కాడికి అడిగితే? 1,20,000 అయితే ఇస్తావు. పని గిట్ల పోతున్నా మళ్ళా? గడెం నెంబర్ 1 పోతాయి, మామూలు పోతాయి, నెంబర్ 1 పోతాయి. ఏం పేరు నీ పేరు? రాజేష్. పాతపల్లి, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు పాలపాల కోడిదొళ్ళు. మరి ఎవరికైనా సేల్ కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 8187820852. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పాల పాల కోడిదొళ్ళు కావాలంటే పని కూడా ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు. నచ్చితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడట ఆయన. ఎవరో రైతు దగ్గర వ్యాపారస్తులు అయితే బేరం చేస్తున్నాడు.
నా మాట నేను చెప్తున్నా. లోపల రా, లోపలైతే రాదు, లోపలైతే రాదు.
ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు అంటే
1,10,000 అడిగిండ్రా.
1,10,000 అడిగినారు. నువ్వెంత అంటున్నావు మళ్ళా?
30 అయితే ఇస్తా అంట.
1,30,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది?
పనికొండ,
మణికొండ, మహబూబ్నగర్ మండలేనా?
మామనార్ మండల్.
మహబూబ్నగర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
6-6 1.
6-6 పళ్ళు ఉన్నాయి. రెండు షేర్ వేసలేరు.
పేరేలే.
ఏం పేరు నీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. పని బాగోతా?
పని బండి గడెం ఏమన్నా కట్టుకో, ఇష్టం వచ్చిన పని పోతాయి.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈయన ఈ రామకృష్ణని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే.
7995700
79957000817. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడు.
బాయ్ చిల్లర ఇంకా.
ఏం రేట్ బ్రదర్ ఇది?
ఎంత? 95. వేసుకోవచ్చు ఇంతకుముందు ఎప్పుడన్నా? ఫస్ట్ టైమా? ఒకటే ఉంది మరి. పందెం పందెం అంటే ఏ పందెం? బండి గిరక బండి, రెండు బండ్ల గిరక బండి పోతాయి. సేద్యం చేస్తాయి మరి? సేద్యం కూడా పోతాయి కదా. ఎట్లా రేట్ ఇప్పుడు దీనికి? 95,000 చెప్తున్నారు, 95,000. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు అంకాలు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. టూ సైడ్ కూడా కట్టుకుంటే పోతుందట ఫ్రెండ్స్. మరి వడ్వాట్ మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే? 86,000 అడిగినారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఇంకా 2-3 వేలు ఎక్కువ వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? రవి. నెంబర్ చెప్పు సార్ నీది. 830993257 0. ఫ్రెండ్స్, ఎవరికన్నా నచ్చితే గిన గిరక బండి కూడా బాగా పోతాడట. మరి సేద్యం పనులు కూడా ఫుల్ పర్ఫెక్ట్ అట. అవసరం అయితే రెండు బండ్లు కూడా బండ్లు గిరక కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే ఇలా ఊరికి వచ్చి పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఫైనల్గా 88-89 వేల వరకు ఇస్తారట. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. ఈయన కూడా వ్యాపారస్తుడు. ఎంత అడుగుతాడో చూద్దాం. మరి ఈ రేట్ అయితే ఎంత చెప్తాడో. ఏం రేటు ఉన్నాయి ఇవి? 1,25,000 అయితే రేట్ చెప్తున్నాడు. 1,25,000. ఏ ఊరు మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1,10,000 అడుగుతాను.
1,10,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1,25,000 ఇస్తా.
1,20,000 అయితే ఇస్తావు. బాగోతాయి పని?
పని బాగోతుంది.
నీలాగా
లేదు నాలుగు దాకా బాగోతాయి పని.
పని మాత్రం బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ అయితే.
964 20 420
964 00 420 67.
67. ఇది 200 దూడ 2 వంకలు పోతుంది.
ఈయనదే రెండు వాళ్ళ దూడ ఉందంట. ఇది మరి కోటి దూడ, రెండు అంకాల గుంటక పోతుందట.
రెండు వంకల.
దీనికి ఎంత?
ఇదే ఎత్తుతున్నా కట్టి.
ఈ ఎద్దుతోనే కట్టి చూసినావు, బాగోతుంది.
2 వంకల.
రెండు అంకాల. ఎంత రేటు? 45,000 రేటు చెప్తున్నాడు. రెండు అంకాలు పోతుందట. మరి పని కూడా కట్టి చూపిస్తా అంటున్నాడు.
గ్యారంటీ పని.
కొట్టుకున్న తర్వాతనే పైసలు ఇవ్వచ్చు. నచ్చితే గిన మరి ఈ ఆంజనేయులను కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.